Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి ఆర్జీవన్ ఏరియాలో సెప్టెంబర్ మాసంలో నూట పది శాతం ఉత్పత్తిని సాధించినట్లు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. గోదావరిఖని జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల కురుస్తున్న వర్షాలతో ఉత్పత్తిలో కొంత వెనకబడి ఉన్నప్పటికీ సమిష్టి కృషితో వార్షిక లక్ష్యాన్ని సాధిస్తామని అన్నారు. సెప్టెంబర్ మాసంలో రెండు లక్షల ఎనభై ఐదు వేల టన్నులకు గాను మూడు లక్షల పదమూడు వేల టన్నుల ఉత్పత్తిని సాధించడం జరిగిందని, ఈ ఆర్థిక సంవత్సరం సెప్టెంబర్ మాసం వరకు ఇరవై లక్షల టన్నులకు గాను పంతొమ్మిది లక్షల టన్నుల ఉత్పత్తితో తొంభై ఒక్క శాతాన్ని సాధించడం జరిగిందన్నారు. అలాగే భారీగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఈసారి చాలా ఘనంగా జరపాలనుకున్న దసరా ఉత్సవాలను తాత్కాలికంగా వాయిదా వేసినట్లు జీఎం వెల్లడించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో S O two G M L Ramesh, area engineer Rammohan Rao, personnel manager Ravinder Reddy, I A D S E Rajanna, senior personnel officer Hanumantharao తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల ఎనభై ఐదు వేలకు గాను మూడు లక్షల పదమూడు వేలు ఉత్పత్తితోని ఒక ఇరవై ఎనిమిది వేలు ప్రొడక్షన్ ఎక్కువ వచ్చింది ఆర్జీవన్ ఏరియా. నూట పది శాతంలో ఉన్నాము. అట్లే ఈ సంవత్సరం టార్గెట్ కనుక గమనిస్తే ఇరవై లక్షలకు గాను ఇరవై లక్షల తొంభై మూడు వేలకు గాను పంతొమ్మిది లక్షల ఏడు వేలతో ఒక తొంభై ఒక్క శాతంలో ఉన్నాం. అయితే మీరు తెలుసు, ఈ ఈ నెల వర్షపాతం ఉండడము, చాలా చాలా రోజుల పాటు ఈ జల్లు కురవడము, ఆ రోజులు రోజులు ఎన్నో రోజులు ఈ యొక్క వర్షాల వల్ల ఎఫెక్ట్ అయింది, ఓపెన్ కాస్ట్ ఎఫెక్ట్ అయింది. అందువల్ల మనము ఈ రేంజ్ లో ఉన్నాము. ఇక త్వరలో వర్షాకాలం ముగిసిన తర్వాత ఇప్పుడు తొంభై ఒక్క శాతంలో ఉన్నదాన్ని ఆర్జీవన్ ఏరియాలో ఉన్న one incline, two incline, O C five, G D K eleven ఇందులో పనిచేసే ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారుల యొక్క సమిష్టి కృషితో వంద శాతం ఆర్జీవన్ మార్చి ఎండింగ్ కల్లా చేసే యొక్క నమ్మకం ఉంది. జీడీకే లెవెన్లో మూడో కంటిన్యూస్ మైనర్ పెట్టే టెండర్లు ఈ నెలలో వాటిని టెండర్లు ప్రక్రియ మొదలు కాబోతున్నది. అట్లనే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో రెండు కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయినాయి. అట్లనే గత నెలలో కూడా కిమ్స్కు కిమ్స్కు ఏదైతే మొన్న హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్ గాను ట్రైనింగ్ కొంతమంది అమ్మాయిలు వాళ్ళు ట్రైనింగ్ పొందుతున్నారు.
ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ పనులు అనుకున్న అంతగా వర్షాకాలం వల్ల కొంత ఎఫెక్ట్ అయినా ఆల్రెడీ పనులు వేగవంతంగా నడుస్తున్నాయి. అట్లే మేడిపల్లి ఓసీలో ఏదైతే పంపుడ్ స్టోరేజ్ ప్లాంట్ కోసము చైర్మన్ బలరాం సార్ యొక్క ఆదేశాల మేరకు దాన్ని త్వరితగతిన ఈ వ్యాప్కోస్ కంపెనీ వాళ్ళు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసే పనులు కూడా వేగంగా నడుస్తున్నాయి. వారితోని చర్చలు జరపడం జరుగుతున్నది. టెక్నికల్గా అతి తొందరలోనే వారు కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తామని వారు పనులు వారు స్టడీ చేస్తున్నారు. డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఒక వాల్వో ట్రైనింగ్ బ్యాచ్ ఒకటి ఇవ్వడం జరిగింది. మళ్ళీ త్వరలోనే ఓన్లీ గోదావరిఖని ప్రాంత యువత కోసం ఒకటి వాల్వో ట్రైనింగ్ పెట్టే ఆలోచన ఉన్నది. మన రామగుండము ఏరియా హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల యొక్క క్యాంపు అక్టోబర్ పదో తారీఖు ఉండబోతున్నది. అందులో గుండెకు సంబంధించింది, న్యూరాలజీ నరాలకు సంబంధించింది, ఇట్లా వివిధ స్పెషలిస్టులకు రాబోతున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి ఆర్జీ వన్ టూ త్రీ అడ్రియాల ఈ దగ్గర ప్రాంత సింగరేణి ఉద్యోగులు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దసరాకు సంబంధించింది మనము రెండో తారీఖు కోసమని అన్ని రకాల ప్లాన్లు ప్రణాళికలు వేసుకొని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి చొరవ మీదకు ఈసారి ఇంకా ఘనంగా చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే, అట్లనే బలరాం నాయక్ గారు చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క అనుమతితో కూడా ఈ యొక్క ఏర్పాట్ల కోసం ప్రయత్నాలు చేస్తుండే. కాకపోతే గత సంవత్సరం కూడా చూశారు మీరు, దానిని గత సంవత్సరం చాలా అందరు చాలా మంది సింగరేణి కుటుంబ సభ్యులు, అట్లనే వారి అట్లనే రామగుండం పట్టణ ప్రాంత కుటుంబ సభ్యులు వారందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని చాలా ఆదరించారు గత సంవత్సరం. ఈసారి అంతకంటే ఎక్కువ చేయడానికి మనం చేస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క వాతావరణం మీరు చూస్తూ ఉన్నారు, గత వారం రోజులుగా ఎడతెరపని వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అట్లే పండుగ రోజుల్లో కూడా ఈ యొక్క వర్షాలు కురిసే ప్రభావం ఉంది. కాబట్టి ఇంత ఖర్చు పెట్టి మనము ఆ రోజున వర్షాలు కనుక పడినట్టయితే ఈ అందరికి నిరుత్సాహము, ఇబ్బంది కలిగే అవకాశం ఉందని ఆ యొక్క దృష్ట్యా మాకు ఇష్టం లేకపోయినా కానీ ఈ యొక్క దసరా ఉత్సవాలు మనం జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏదైతే అనుకున్నామో దానిని తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతున్నది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.